రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ 30,000కు పైగా మెజార్టీ ఓట్లతో మరోసారి గన్నవరం నుండి గెలుపొందుతారని AP road corporation chairman Kanumuri Subbaraju ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని వంశీ నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో AP road corporation chairman Kanumuri Subbaraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుబ్బరాజు పలువురు ప్రజలను కలిసి రాష్ట్రంలో వైసీపీ చేపట్టిన సంక్షేమ పథకాలు వివరించారు. రానున్న ఎన్నికల్లో గన్నవరంలో వైసీపీ అభ్యర్థి వల్లభనేని వంశీ అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్రంలో అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డిని మరోసారి ప్రజలు గెలిపించుకోవాలన్నారు.
వంశీ గారు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి కొడుకుని ఒకళ్ళు కొడాలి నాని గారి మీద ఒకళ్ళు నా మీద పోటీ చేయండి, మా స్ట్రెంగ్త్ ఏంటో మీ స్ట్రెంగ్త్ ఏంటో తెలుస్తుందని చెప్పారు. నాకు తెలిసినంత వరకు నేను వైఎస్ఆర్ పార్టీ అభిమాని, జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని. నేను గతంలో ఏపీఆర్డీసీ చైర్మన్గా పనిచేస్తున్నాను. నా బాధ్యత ఈ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే ఉన్నారో వారితో పాటు నేను కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యతలో భాగంగా వంశీ గారు ఎక్కడైతే ప్రచారంలో ఉన్నారో అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నాకు 20 ఏళ్ళ కిందట వంశీ గారు తెలుసు, బాగా తెలుసు. కానీ వంశీ గారు వ్యక్తిగత జీవితం గురించి నాకు పూర్తిగా తెలియదు. నాకు తెలిసింది ఏంటంటే ఎవరు ఏదన్నా దానం చేస్తారు, డబ్బు విపరీతంగా ఖర్చు పెడతారు లేబర్కి అనేది నేను చాలాసార్లు విన్నాను, ఇంతకుముందు కూడా చెప్పాను. కానీ ఈ 10 రోజుల నుంచి నేను వంశీ గారితో ప్రచారంలో పాల్గొన్నప్పుడు పోలవరం కాలువ గన్నవరం నియోజకవర్గంలో ఎంత లెక్క అయితే వెళ్ళిందో ఆ చుట్టుపక్కల ఉన్న రైతులందరికీ అప్పట్లో ఉన్న ప్రభుత్వాన్ని కూడా వ్యతిరేకించి నీరిప్పించారు. దానికి కొన్ని కోట్ల రూపాయలు ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టారంట. అట్లాగే ఆ ప్రచారానికి వెళ్ళినప్పుడు నేను ప్రతి ఒక్కరిని వంశీ గారి గురించి అడిగితే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పలుకుబడి అయితే ఉందో, పేదలకి జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు అని ఎలా అయితే చెప్పుకుంటున్నారో ఈ ఏరియాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అందరూ దేవుడిగా చెప్పుకుంటున్నారు. అట్లాగే వంశీ గారు కూడా అంత ఫాలోయింగ్ ఉంది. దాతృత్వంలో ఆయన మించిన వాళ్ళు లేడని అప్పుడు ఇప్పుడే చెప్తున్నా. కానీ మాట అనుకోవటం ఇవన్నీ పై స్థాయిలో ఆయన అంటున్నారు, ఆయన దమ్మున్నాడు కాబట్టి డైరెక్ట్గా అనగలుగుతాడు. ఈరోజు కనుక వంశీ గారు ఇప్పుడు కూడా ఎలక్షన్ ఎలా జరుగుతుందంటే నేను చూసినంతవరకు ధనిక వర్గం అంతా ఓ పక్క ఉన్నారు, మొత్తం ధనిక వర్గం మ్యాక్సిమం.
ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు. పేదలు మ్యాక్సిమం ఆయన సపోర్ట్కున్నారు. దానికి తోడు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ ఉంది. ఈ రెండు కలిస్తే వంశీ గారు చాలా మంచి మెజార్టీతో విన్ అవుతారు. ఫస్ట్లో వంశీ గారు ప్రచారానికి రాకముందు టీడీపీ శ్రేణుల్లో కానీ బయట కానీ వంశీ గారే 30,000 డౌన్లో ఓడిపోతారని చెప్పారు. ఇప్పుడు ప్రజెంటు వంశీ గారు ఆ 30,000 మెజార్టీతో నెగ్గుతారని నా స్నేహితుడు ఒక ఆయన భీమవరం ఆయన ఫోన్ చేసి చెప్పారు. ఆయనకి ఎలా తెలుసు అంటే వాళ్ళు ఏదో కనుక్కున్నారని. మెజారిటీ ఎంత వస్తుంది ఏంటనేది నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి వంశీ గారు ఆల్రెడీ ఈ నియోజకవర్గాన్ని ఆయన ఎప్పుడో గెలిచాడు. ఎట్లా ప్రజలు పేదల గుండెల్లో ఆయన ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా సరే నేను మిమ్మల్ని ఎందుకు రమ్మన్నానంటే అక్కడికి అసలు అంత ఎండలో ఎందుకు వస్తున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకుని వస్తున్నారా ఏంటా అనేది నేను తెలుసుకుంటే, ఎవరి కాళ్ళు ఆ ఊరు నుంచి ఈ ఊరు నుంచి వచ్చి నాకు ఆ సాయం చేశారు వంశీ గారు, నాకు ఈ సాయం చేశారు, అదొకటి. రెండు, ప్రచారంలో ఎవరినైనా సరే అక్క చెల్లి లేకపోతే ఆయన పలకరించే విధానం, ఆయనకు అసలు కమ్యూనిటీ పిచ్ అనేది వర్గభేదం అనేది ఆయనకు లేదు. ఆ పలకరించే విధానం కానీ, అందరినీ అభిమానంగా చూసే విధానం కానీ, ఆయన మాసుకు మాసు, క్లాసు క్లాసు. మీరు TV9 interview చూశాను నేను పొద్దున్నే వాళ్ళ 5ంటికి, చక్కగా వివరించే విధానం కానీ అవి కానీ చాలా అద్భుతంగా చెబుతున్నారు. అట్లాగే ఎవరన్నా మాసుగా అతన్ని ఏదన్నా కాస్త డిస్టర్బ్ చేస్తే వాళ్ళకి ఏ విధంగా వార్నింగ్ ఇవ్వాలో అంత మాసుగా వార్నింగ్ ఇచ్చే వ్యక్తి. పేదలకు దేవుడు, రౌడీలకి రౌడీ. రౌడీ అని ఎవరంటారు? రౌడీజం చేసి వాళ్ళకి రౌడీకి రౌడీయే, పేదలకు దేవుడు. నాకు తెలిసి నేను భగవంతుడి మీద ఒట్టే చెప్తున్నాను బాబు, ఎంతోమంది చెప్పారు నాకు కాలుకనో హార్ట్కనో లేకపోతే పిల్లల చదువుకనో. ఇంకోటి ఏంటంటే ఆయన ప్రచారానికి వచ్చినప్పుడు నా సమస్య వంశీ గారి చెవిలో పడితే చాలు తీరిపోద్ది అనుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఒక్కసారి ఆయన చెబితే తీరుతుందని. నేను కూడా 1-2 సార్లు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక భోజనం అని కాదండి, భోజనం కాదు కానీ అసలు ఆయన నిన్న ఎవరో ఒక ఆవిడ చెప్తున్నారు, హాస్పిటల్లో ఉంటే ఇంకో కార్యకర్తను పంపి బ్లడ్ అది డొనేట్ చేసి మళ్ళీ ఆవిడకి కావాల్సిన డబ్బంతా ఆయన హాస్పిటల్లో కట్టారంట. ఇప్పుడు ఆయన్ని ఎలా చూస్తున్నారంటే బాగా తట్టుకోలేని స్థితి, ఏదైనా ఇబ్బంది వస్తే ఇది ఏదో విధంగా వంశీ గారి దృష్టికి తీసుకెళ్తే మనం సెటిల్ అయి మన బాధ తీరుతుందనే స్థితిలో ఉన్నారు ఆయన జనం చాలామంది. నాకు తెలిసి 15,000 పైన మెజార్టీతో వంశీ గారు నెగ్గుతారు. ఈ మధ్య రోజు రోజుకి పెరుగుతుంది ఆయనకి. ఎందుకంటే ఆయన వెళ్ళిన కాడ అంటే ఏమనుకున్నారంటే కింద స్థాయిలో ఇంత గౌరవం వంశీ గారికి ఉంటుందని బహుశా ఎవరు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ చెప్పుకునే వంశీ గారు వేరు, పేద ప్రజల్లో ఉన్న వంశీ గారు వేరు. ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనానికి వంశీ గారి ప్రభంజనం కలిసి ఈ గన్నవరం ఈజీగా ఆయన విన్ అవుతారు. రెండోది ఏంటంటే, నిజంగా ఎవరన్నా వంశీ గారిని ఫేస్ చేయాలంటే వెనకాలేదో ఆర్థికపరమైన లావాదేవీలు కాకుండా వంశీ గారి టైపులో పబ్లిక్లోకి వెళ్తే ఆయన ఇమేజ్ ఏంటనేది అర్థమవుతుంది.